హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ నెక్స్ట్ స్టెప్ ఏంటి మీ విషయంలో, వాళ్ళు ఏం యాక్షన్ తీసుకుంటారు అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, lover, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, సెపరేషన్లో ఉన్న, నో కాంటాక్ట్లో ఉన్న, లెస్ కాంటాక్ట్ అయినా, సరిగా మాట్లాడకపోయినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, బ్లాకుల్లో వేసుకున్నా కూడా. సో మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ ఏమైనా 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. వీళ్ళు చాలా డామినేటింగ్ పర్సన్, డామినేటింగ్ నేచర్ ఎక్కువగా ఉంటుంది. సో కొంతమంది ఏజ్లో 30 above, 40 above, 50 above age వాళ్ళు కూడా ఉన్నారు మీ పర్సన్స్లో కానీ మీరు కానీ. అండ్ కొంతమంది యంగ్ ఏజ్ వాళ్ళు కూడా ఉన్నారండి. యంగ్ అయినా ఓల్డ్ అయినా కొంచెం పెద్ద అయినా చిన్న అయినా వీళ్ళకి ఏంటి అంటే డామినేటింగ్ చేసే నేచర్ ఎక్కువ అనమాట. డామినేట్ చేస్తుంటారు మిమ్మల్ని. అంటే వాళ్ళు చెప్పిందే మీరు వినాలి అనే ఇది ఉంటుంది అనమాట. అంటే కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తారు. మీ రిలేషన్ని ఉండాలి, మీతో కంటిన్యూషన్ అవ్వాలి, మీరు వాళ్ళ లైఫ్లో ఉండాలి అని అనుకుంటారు. వాళ్ళు మంచి వాళ్ళే, కానీ కంట్రోల్ అంటే వాళ్ళు మిమ్మల్ని డామినేట్ చేస్తారు. అంటే మీ మాట ఏమి వినరు, వాళ్ళు చెప్పిందే మీరు వినాలి అంతే. ఎప్పుడు కలవాలి అన్నా, ఎప్పుడు మాట్లాడాలి అన్నా అంతా కూడా ఏంటంటే వాళ్ళు చెప్పినట్టే ఇక్కడ జరగాలి. అండ్ వాళ్ళు కొన్నిసార్లు మీ కండిషన్స్ పెట్టడం, మీరు కండిషన్స్ పెడితే వాళ్ళకి నచ్చదు, వాళ్ళు చెప్పిందే మీరు వినాలి, మిమ్మల్ని ఎక్కువ డామినేట్ చేస్తూ ఉంటారు వీళ్ళు ఎప్పుడు కూడా. అండ్ సైలెంట్ ట్రీట్మెంట్ కూడా ఇస్తారు, ఎక్కువగా మాట్లాడే టైప్ కూడా కాదు. అండ్ వీళ్ళు కొంచెం క్లారిటీగా ప్రాక్టికల్గా ఉంటారు. అంటే చాలా అంటే చాలా ప్రాక్టికల్గా క్లారిటీతో మాట్లాడతారు. అంటే ప్రాక్టికల్గా మాట్లాడతారండి, ఎక్కువగా ప్రాక్టికల్ ఉంటారు. ఎమోషనల్ వే మనసులో ఉంటుంది కానీ ప్రాక్టికల్ వే ఇక్కడ చెప్పాలంటే వాళ్ళు కొంచెం ప్రాక్టికల్గా ఉంటారు. వాళ్ళ కోపం వచ్చినప్పుడు గట్టిగా మాట్లాడతారు, మిమ్మల్ని కంట్రోల్ చేస్తారు. అంటే ఎప్పుడు కలవాలి, ఎప్పుడు మాట్లాడాలి అనేది అన్నీ వాళ్ళు చెప్పినప్పుడే జరగాలి. సో ఇప్పుడు మాట్లాడొచ్చు కదా, ఇప్పుడు కలవచ్చు కదా అని మీరు అడిగినా కూడా ఇప్పుడు కాదు, నేను చెప్తాను, ఇప్పుడే కాదు అంటే వాళ్ళు ఏం చేస్తుంటారంటే మిమ్మల్ని కంట్రోల్ పెడతారు. ఎప్పుడు ఏంటి అనేది అన్నీ, ఎప్పుడు కమిట్మెంట్ ఇవ్వాలి, ఎప్పుడు కలవాలి, ఎప్పుడు మాట్లాడాలి అన్నీ వాళ్ళ చేతిలోనే ఉంటాయి. వాళ్ళు ఎప్పుడు డామినేటింగ్ నేచర్ ఉంటుంది. అండ్ వాళ్ళు ప్రాక్టికల్, మీరు ఎమోషనల్. వాళ్ళు చాలా ప్రాక్టికల్గా ఉంటారు కానీ వాళ్ళకి ఇష్టాలు అనేవి వాళ్ళకు కూడా ఉన్నాయి, ఇంట్రెస్ట్ ఉంది, హానెస్ట్ ఇష్టం ఉంది. కాకపోతే డామినేటింగ్ నేచర్ వల్ల అలా ఉంది వాళ్ళ బిహేవియర్.
ఇక్కడ కొంతమంది హస్బెండ్కి దూరంగా ఉన్న వైఫ్స్, వైఫ్స్కి దూరంగా ఉన్న హస్బెండ్స్ కూడా ఉండి ఉండొచ్చు. కొంతమంది డైవర్స్ కేసులు, సెకండ్ మ్యారేజ్ వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు, సింగిల్ పేరెంట్ వాళ్ళు కూడా. సో ఇది అందరికీ కాదండి, కొంతమందికి. ఇంకోటి, వాళ్ళు చాలా పేషెన్స్గా చూస్తున్నారు, చాలా ఓపిక్గా. అంటే మీ మీద ఎమోషనల్ కనెక్షన్ ఉంది, మీరు కూడా వాళ్ళతో బాగా ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు అని వాళ్ళు అనుకుంటున్నారు. అంటే మీరు కూడా వాళ్ళ గురించి బాగా ఆలోచిస్తారు. మీరు బాగా వాళ్ళని ప్రేమ చూపించినట్లయితే మీ ప్రేమ వాళ్ళకి గుర్తొస్తుంది. మీరు ఎంతైతే వాళ్ళని కేర్ చేశారో, మీరు ఎంతైతే వాళ్ళని ప్రేమగా చూసుకున్నారో అదంతా వాళ్ళకి గుర్తొస్తుంది అనమాట. మీ ప్రేమ, మీ కేరింగ్ని వాళ్ళు మిస్ అవుతున్నారు. మీరు చాలా ఎమోషనల్ అని కూడా మీ గురించి అనుకుంటున్నారు. వాళ్ళకి మీకు ఎమోషనల్ అటాచ్మెంట్ ఉంది, కానీ ఆ ఎమోషనల్ యాంగిల్ వాళ్ళు చూపించరు, ఎక్కువగా కంట్రోల్ చేసుకుంటూ ఉంటారు. కానీ ఈ పర్సన్కి కూడా ఎమోషనల్గా ఫీలింగ్స్ అనేవి ఉంటాయి, పైకి చూయించడంలో చూయించరు అంతే. అండ్ ఈ పర్సన్కి ఆటోమేటిక్గా ఈగో యాటిట్యూడ్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అండ్ మీ పర్సన్స్ మీద మీకు కొంచెం డౌట్లు కూడా ఉండి ఉండొచ్చు అండి, లేదా మీ పర్సన్ కూడా మీ మీద డౌట్లు ఉండి ఉండొచ్చు. కొన్ని కొన్నిసార్లు డౌట్లు పడతా కూడా ఉండి ఉండొచ్చు. మనసులో ప్రేమ ఉంటుంది కానీ బయటికి ఎక్కువ ఎక్స్ప్రెస్ చెయ్యరు. బట్ వీళ్ళు కొంతమంది మీ పర్సన్ వేరే వాళ్ళ కంట్రోల్లో ఉండి కూడా ఉండొచ్చు, లేడీ కంట్రోల్లో ఉండి ఉండొచ్చు కొంతమందికి అయితే. అండ్ మీకు మీ పర్సన్కి మధ్య ఫీమేల్ కూడా అడ్డుగా ఉండుండొచ్చు కొంతమందికి. కన్ఫ్యూజన్స్లో ఉన్నారు, క్లారిటీ లేదు. అంటే మీ విషయంలో ఎప్పుడు యాక్షన్ తీసుకోవాలి, ఎప్పుడు మళ్ళీ మీ రిలేషన్ స్టార్ట్ చేయాలి అనే దానికి క్లారిటీ లేదు, కన్ఫ్యూజన్స్లో ఉన్నారు. కానీ ముందుకు తీసుకెళ్లాలని అనుకుంటున్నారు, క్లారిటీ కోసం చూస్తున్నారు. వీళ్ళకి మీ మీద ఫీలింగ్స్ మాత్రం హానెస్ట్గానే ఉన్నాయి, మీకు అన్యాయం చెయ్యాలనే ఆలోచన అయితే లేదు. ఇక్కడ కొంతమందికి డైవర్స్ కేసులు, ఆల్రెడీ డైవర్స్ అడుగుతున్న వాళ్ళు, డైవర్స్ అడిగిన వాళ్ళు, డైవర్స్ పెండింగ్ ఉన్న వాళ్ళు, డైవర్స్ అయిపోయిన వాళ్ళు, సెకండ్ మ్యారేజ్ కోర్టు కేసులు, పోలీస్ కేసులు అయిన వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు. సో మీ రిలేషన్లో చేంజ్ అనేది రాబోతోంది. సో అంటే బిగ్ చేంజ్ రాబోతుంది మీ రిలేషన్లో. ఇప్పుడు ఏదైతే బ్యాడ్ సైకిల్ ఉందో అదంతా ఎండ్ అయిపోయి ఒక గుడ్ చేంజ్ అనేది రాబోతుంది అనమాట. మీ రిలేషన్లో పెద్ద మార్పు ఒకటి వస్తుందండి. ఆ మార్పు మీకు డెఫినెట్లీ మంచి చేస్తుంది. మీ రిలేషన్లో మళ్ళీ ఇప్పుడు ఏదైతే బ్యాడ్ సర్కిల్, సైలెన్స్ ఇదంతా ఇలా ఉందో, కానీ ఇదంతా త్వరలోనే ఎండ్ అయిపోయి మళ్ళీ నార్మల్గా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఒక హోప్ కూడా ఉంది, మళ్ళీ మీరు కలిసే ఛాన్సెస్ ఉంది. మీ ఇద్దరి మధ్య అటాచ్మెంట్ చాలా స్ట్రాంగ్గా ఉంది. సో ఈ పర్సన్ పేషెన్స్గా చూస్తున్నారు, ఎక్కడా కూడా మీ రిలేషన్ని వదులుకోవాలనే కార్డ్స్ అయితే రాలేదు. సో దీన్ని బట్టి ఇంకా మీకు మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళకైతే కమిట్మెంట్ ఇచ్చే ఉద్దేశం ఉంది. మ్యారీడ్ వాళ్ళైనా మీతో మళ్ళీ తిరిగి మీ వైఫ్ ఆర్ హస్బెండ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. మళ్ళీ తిరిగి రావాలి అనుకునే ఉద్దేశాలు ఉన్నాయండి వాళ్ళకి.
మళ్ళీ మీతో ఉంటే ఎలా ఉంటుంది, బాగుంటుంది, లాంగ్ టర్మ్ ఉండాలనే ఆశ ఉంది, మళ్ళీ కలవాలనే ఆశ, కలిసి ఉండాలనే కోరిక ఉంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మళ్ళీ రీయూనియన్, మీతో రిలేషన్ కంటిన్యూషన్ ఉంది. సో ఇక్కడ కొంతమందికి మీకు మీ పర్సన్కి మధ్య మనీ రిలేటెడ్ కూడా ఉండి ఉండొచ్చు. సో ఇక్కడ మీరు చూపించే కేర్, ప్రేమ వీళ్ళకి ఎక్కువగా గుర్తొస్తూ ఉన్నాయి. సో వీళ్ళు బ్యాలెన్స్ చేసుకోవాలనుకుంటున్నారు తప్ప మిమ్మల్ని వదులుకోవాలనుకోవట్లేదు. ఇక్కడ ఒకే ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు, రిలేటివ్స్ కూడా అయి ఉండొచ్చు, ఒకే ఆఫీస్ దగ్గర వర్క్ చేసే వాళ్ళు కూడా అయి ఉండొచ్చు, వైఫ్ అండ్ హస్బెండ్ అయి ఉండొచ్చు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు అయి ఉండొచ్చు, మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు. మీ పర్సన్కి కొన్ని ఆప్షన్స్ ఉన్నా కానీ వాళ్ళు మీ మీద కొంచెం అట్రాక్షన్, మీ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ అనేది చూపిస్తూ ఉండొచ్చు. కానీ వీళ్ళకి కొన్ని కొన్నిసార్లు వీళ్ళకి మల్టీ రిలేషన్లతో ఉన్న మల్టీ రిలేషన్లో ఇంట్రెస్ట్ కూడా ఉండి ఉండొచ్చు. ఇది కొంతమందికి అండి, మీ పర్సన్లో కొంతమందికి అలాంటి ఫ్లర్టింగ్, ఎదుట వేరే వాళ్ళకి అట్రాక్ట్ అయిపోవడం త్వరగా, అలాంటి గుణాలు ఉండి ఉండొచ్చు మీ పర్సన్లో కొంతమందికి, ఎవరైనా కానీ, కొంతమందికి, అందరికీ కాదు. కొంతమందికి మీ పర్సన్కి ఆప్షన్స్ ఉన్నా కానీ ఆప్షనా మీరా అని ఆలోచిస్తూ ఉన్నారు. అండ్ వాళ్ళ ఫ్యామిలీ ఉండొచ్చు, థర్డ్ పార్టీ ఉండొచ్చు, ఎవరైనా అయి ఉండొచ్చు. ఇంకోటి ఆప్షన్స్ ఉన్నా కానీ వాళ్ళ మైండ్లో మీరేం వెళ్ళిపోలేదు, వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు, బ్యాలెన్స్ చేసుకోవాలని అనుకుంటున్నారు, మీరు కూడా వాళ్ళ లైఫ్లో ఉండాలని కోరుకుంటున్నారు. సో ఈ పర్సన్ ఎందుకో కానీ వాళ్ళ ప్రేమని ఎక్స్ప్రెస్ చేయకుండా దాచిపెట్టుకోవడం, అంటే ఈ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని అవాయిడ్ ఎక్కువగా చేస్తున్నారు. అంటే మిమ్మల్ని బ్లాకులు చేయడమో, లేకపోతే మెసేజ్లు పెట్టినా ఎక్కువగా రిప్లై ఇవ్వకపోవడమో, ఎప్పుడో ఎన్నో మెసేజ్లకి ఒక మెసేజ్ రిప్లై ఇవ్వడం, కాల్స్ ఎక్కువ చేస్తే ఏదో ఒక కాల్ అటెండ్ అవ్వడం, ఎన్ని రోజులకో మాట్లాడటం, సరిగా మాట్లాడకపోవడం, చూసి రిప్లై ఇవ్వడం, కంప్లీట్గా అవాయిడ్ చేయడం, అంటే ఎదురు కనిపించినా మాట్లాడకపోవడం, ఆన్లైన్లో అయినా సరిగా రెస్పాన్స్ అనేది ఇవ్వకపోవడం, కంప్లీట్గా బ్లాగులు కూడా చేయడం. సో రెస్పాన్స్ అయినా తక్కువ ఇస్తారు, లేదా కంప్లీట్గా అయినా దూరమైనా పెడతారు. ఆ టైప్లో ఉన్నారు వీళ్ళు. అలా ఎందుకు ఉంటున్నారు? సెవెన్ ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫై యూనివర్స్. ఎందుకు ఉంటున్నారు? ఎస్, ప్రేమ ఉందనేది కార్డ్ చెప్తుంది. ఎందుకు అలా చేస్తున్నారు? అవును, ఇగ్నోర్ చేస్తున్నారు. ఎందుకు అలా చేస్తున్నారు? ఇష్టం ఉంది వాళ్ళకి. ఇక్కడ ఒకరు మ్యారీడ్, ఒకరు అన్మ్యారీడ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి కొన్ని రిలేషన్స్. వీళ్ళకి చాలా బర్డెన్గా ఉంది అండి. మీకు మ్యారేజ్ గురించి చూస్తుంటే కమిట్మెంట్ ఇవ్వాలనిపిస్తుంది, కానీ ఫ్యామిలీ వల్ల ఇవ్వలేకపోతున్నారు, పేరెంట్స్ వల్ల ఇవ్వలేకపోతున్నారు. వాళ్ళ కెరీరు వాళ్ళ గురించి కూడా ఆలోచిస్తున్నారు. కెరీర్లో ఎదగకపోవడమో, కెరీర్లో సరిగా లేకపోవడమో, ఫ్యామిలీ ఇన్ఫ్లుయెన్స్ వల్ల నో అని చెప్పే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక్కడ మిమ్మల్ని వద్దనుకుంటున్నారు, కానీ మీ మీద ఇష్టమైతే ఉంది. ఇష్టం ఉన్నా కూడా వద్దనుకుంటున్నారు. ఇక్కడ మీరుంటే వాళ్ళకి హ్యాపీ అనిపిస్తుంది, కానీ వాళ్ళు ఎందుకు మిమ్మల్ని దూరం పెడుతున్నారు అంటే సిచ్యువేషన్స్ వల్ల దూరం పెడుతున్నారు.
థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అంటే మూడో వ్యక్తుల వల్ల కానీ మూడో విషయాల వల్ల కానీ మీకు మీ పర్సన్కి మధ్య గొడవలు జరగటం, అంటే ఎవరో గురించి మీరు గొడవలు పడడం, ఏవో అనుమానాలు, డౌట్లు, కమిట్మెంట్ ఇష్యూస్, మూడో వ్యక్తులు ఇన్వాల్వ్ అవి మీ మధ్య గొడవలు పెట్టడం, లేదా మూడో వ్యక్తుల గురించి మీరు గొడవలు పడడం. కంప్లీట్లీ ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఎక్కువగా కనిపిస్తుంది. థర్డ్ పార్టీ అంటే third party, romantic third party, normal third party, family, ఈ కమిట్మెంట్ ఇష్యూస్, మీ ఇద్దరి మధ్య ఉన్న డౌట్స్, మీ ఇద్దరి మధ్య ఉన్న గొడవలు, మిస్అండర్స్టాండింగ్ కూడా అయి ఉండొచ్చు. ఇది మీ ఇద్దరి మధ్య అయి ఉండొచ్చు, మీరు వేరే వాళ్ళ గురించో వేరే విషయం గురించో మీరు కూడా గొడవ పడి ఉండొచ్చు. సంథింగ్ హర్ట్ అయితే అయ్యారు. అండ్ మీ పర్సన్ మిమ్మల్ని హర్ట్ చేసి ఉండొచ్చు, లేదా మీ పర్సన్ మీరు మీ పర్సన్ని కూడా హర్ట్ చేసి ఉండొచ్చు. టోటల్గా హర్టింగ్ అయితే కనిపిస్తుంది. వీళ్ళు మిమ్మల్ని వద్దు అని పర్మనెంట్గా కాదండి, టెంపరీగానే అనుకుంటున్నారు. సో ఇక్కడ టవర్ కార్డ్ వచ్చింది. ఇప్పుడు ఎవరైతే సపరేషన్లో ఉన్నారో మీరందరూ కూడా మళ్ళీ మీకు రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో నెక్స్ట్ యాక్షన్లో మీ రిలేషన్లో ఒక షాక్ లాగా జరిగి అంటే మళ్ళీ కలుసుకునేది ఉంటుంది. సో ఎవరికైనా సరే మళ్ళీ ఇప్పుడు నార్మల్గా ఉండి చూస్తుంటే కనుక ఏదైనా డిస్టర్బెన్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. కానీ డిస్టర్బెన్స్ ఉన్నా కూడా పర్మనెంట్ కాదు, అవి డిస్టర్బెన్స్ అలా వచ్చి మళ్ళీ వెళ్తాయి. బట్ డిస్టర్బెన్స్ రాగానే కంగారు పడద్దు, కాంప్రమైజ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఏదన్నా మీ సిచ్యువేషన్లో ఒకవేళ బ్యాడ్ సిచ్యువేషన్ వస్తే అది మళ్ళీ గుడ్గా మారే చేంజెస్ ఉంటాయి, భయపడాల్సిన అవసరం లేదు, ఓకేనా. మళ్ళీ ఎందుకంటే ఏస్ ఆఫ్ వ్యాండ్స్ వచ్చింది, సో కింగ్ ఆఫ్ కప్స్ వచ్చింది. అంటే మీ పర్సన్కి మీ మీద ప్రేమ ఉంది. ఏదో డౌట్ల వల్ల, భయాల వల్ల మీ పర్సన్ రావడానికి జంకుతున్నారు, భయపడుతున్నారు. కానీ మీ పర్సన్కి ప్రేమ ఉండడం వల్ల కొంచెం లేట్ అయినా కానీ డెఫినెట్లీ వస్తారు. ఇప్పుడు మీరు గొడవ పడి సపరేషన్ వచ్చినా కానీ మీరు మళ్ళీ మీ పర్సన్ మళ్ళీ వస్తారు. కాకపోతే వీళ్ళు టైం ఒక్కటి తీసుకుంటారు, కానీ మిమ్మల్ని వదిలేదైతే కార్డ్స్లో అయితే రాలేదు, ఓకేనా. సో టోటల్లీ ఈ పర్సన్ మళ్ళీ మీరు మీ పర్సన్ మళ్ళీ కలిసి హ్యాపీగా ఉండే మూమెంట్స్ అయితే కనిపిస్తున్నాయి కార్డ్స్లో, ఓకేనా. సో మీ ఎనర్జీస్ కూడా చెక్ చేద్దాము. సో వాళ్ళు నెక్స్ట్ యాక్షన్ తీసుకుంటారండి మీ విషయంలో. మీ ఎనర్జీస్ చెక్ చేద్దాము. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి అండ్ నెక్స్ట్ యాక్షన్. టైం మారిపోతే బాగుండు, త్వర త్వరగా గడిచిపోతే బాగుండు, నా పర్సన్ నేను చూడాలి అని అయితే అనుకుంటున్నారు, కలవాలి, నా పర్సన్ నా దగ్గరకు వస్తే బాగుండు అనుకుంటున్నారు. మీ పర్సన్ కాల్ కోసం వెయిట్ చేస్తున్నారు, కమ్యూనికేషన్ కోసం చూస్తున్నారు, మీటింగ్ కోసం చూస్తున్నారు, మాట్లాడాలి, కలవాలి అని. మిస్అండర్స్టాండింగ్ ఉన్నాయండి, కొంతమంది ఇన్వాల్వ్మెంట్ కూడా ఉంది. సో సాడ్గా ఉన్నారు, సైలెంట్గా ఉన్నారు, హోప్తో ఉన్నారు. వీళ్ళు వస్తారు అనే నమ్మకం మీకు కనిపిస్తుందండి. బాధగా ఉన్నారు కానీ ఈ రిలేషన్ని వదలాలి అని అయితే మీరు లేరు. మీరు మీ పర్సన్ గురించి హోప్తోనే చూస్తున్నారు. మీరు మీ పర్సన్ని చాలా బాగా స్పై చేస్తూ ఉన్నారు, పేషెన్స్గా చూస్తున్నారు. ఓకే, ఇప్పుడు మీరు బాధలో ఉన్నారు కానీ మీకు చాలా పేషెన్స్ ఉంది, మళ్ళీ కలుస్తాము అనే నమ్మకం ఉంది మీకు. మళ్ళీ కానీ ఒక్కొక్కసారి టెన్షన్ వేస్తుంది, ఈ పర్సన్ ఎందుకు ఇలా అవాయిడ్ చేస్తున్నారని బాధ వేస్తుందండి. అంటే వీళ్ళు ఏంటంటే ఒకసారి బాగుంటే ఒకసారి బాగుండదు, ఒకసారి మీతో బాగుంటారు, ఒక్కోసారి అవాయిడ్ చేస్తారు. అలా చేస్తుంటే మీకు చాలా బాధ అనిపిస్తుంది. మీరు కూడా ఏంటి అంటే వేరే ఏమి కూడా యాక్సెప్ట్ చేయట్లేదు, వేరే ఆప్షన్స్ ఉన్నా కానీ మీ పర్సన్ కోసమే మీరు చూస్తున్నారు. మీ పర్సన్ మిమ్మల్ని ఒకసారి ఇగ్నోర్ చేస్తుంటే మీకు బాధ అనిపిస్తుంది. మీరు ఈ పర్సన్ని చాలా సీరియస్గా మీ లైఫ్లో కోరుకుంటున్నారు, చాలా అంటే చాలా సీరియస్గా. అన్మ్యారీడ్ అయితే మ్యారేజ్ చేసుకోవాలని, మ్యారీడ్ అయితే మీ వైఫ్ ఆర్ హస్బెండ్ మీ లైఫ్లోకి రావాలని, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉంటే మళ్ళీ మీరు కలవాలి, రీయూనియన్ అవ్వాలి అని. సో ఈ పర్సన్ని మీరు చాలా స్పై చేస్తున్నారు, ఆన్లైన్లో అయినా ఆఫ్లైన్లో అయినా ఏం చేస్తున్నారు ఏంటి అనేది వెతుకుతూ ఉంటారనమాట. సో అగాధం వచ్చింది, సో మళ్ళీ అక్కడ టవర్ కార్డ్ ఇక్కడ టవర్ కార్డ్ వచ్చింది. అయినా కానీ మీకు మళ్ళీ రీయూనియన్ జరిగే ఛాన్సెస్లు ఉంటాయి, టెన్షన్ అవసరం లేదు. కాకపోతే స్లోగా ఉండొచ్చు, బట్ జరిగేదైతే జరుగుతుంది. మీరు కంటిన్యూషన్ అవ్వాలనే కోరుకుంటున్నారు. సో హర్టింగ్ అండి, ఇక్కడ చెప్పాలి అంటే మీ ఇద్దరికి సేమ్ సేమ్ కార్డ్స్ వచ్చాయి, త్రీ ఆఫ్ స్వార్డ్ అయినా టవర్ కార్డ్ అయినా సరే. అంటే మీ ఇద్దరి మధ్య గొడవలు జరిగి సడన్గా విడిపోవడం, సడన్గా గ్యాప్ రావడం అయితే జరిగింది, సడన్ షాకింగ్గా జరిగింది. కానీ ఏదైతే సడన్గా మీరు విడిపోవడం జరిగిందో మళ్ళీ సడన్గా ఫాస్ట్గా కలవడం కూడా జరుగుతుంది. ఫాస్ట్ are slow me person ఎనర్జీస్ని బట్టి డిపెండ్ అవుతుంది. సో మళ్ళీ కలిసే ఛాన్సెస్ అయితే ఉంది, మీకేం అన్యాయం జరగదు. మళ్ళీ మీ పర్సన్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఈగో యాటిట్యూడ్కి కొంచెం దూరంగా ఉండండి. ఈగో యాటిట్యూడ్ కంటే కూడా పర్సన్ ముఖ్యం అనుకుంటే కొంచెం తగ్గడానికి ఉండండి. అండ్ ఎక్కువగా స్ట్రెస్ తీసుకోవద్దు, ఎక్కువగా గొడవలు పెట్టుకోవద్దు. ఆర్గ్యుమెంట్ జరుగుతున్నాయి అంటే కొంచెం కన్విన్స్ చేయడానికి మీ పర్సన్ని అక్కడితో ఆర్గ్యుమెంట్ తగ్గించడానికి ట్రై చేయండి, ఓకేనా? సో త్వరలో మీ పర్సన్ నుంచి మీరు కాంటాక్ట్ కోసం చూస్తున్నారు. కాంటాక్ట్ మీరైనా చేస్తారు, వాళ్ళ నుంచైనా మీకు కాంటాక్ట్ వస్తుంది. సో చూస్తాను. సో మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారండి, అది సెప్టెంబర్ కానీ అక్టోబర్ కానీ. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్ ఎలా ఉంటుంది? బ్యూటిఫుల్ కార్డ్స్ వచ్చాయి. చాలామందికి మ్యారేజ్ కమిట్మెంట్కి మీ పర్సన్ కూడా ట్రై చేసే ఛాన్సెస్ వస్తాయండి మీతో పాటు. అండ్ మ్యారీడ్ వాళ్ళైతే మీ వైఫ్ ఆర్ హస్బెండ్ మళ్ళీ తిరిగి రావడానికి ఇష్టపడే ఛాన్సెస్ ఉన్నాయి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మళ్ళీ మీ పర్సన్ మీ దగ్గరికి వస్తారు. ఓవరాల్గా హ్యాపీనెస్ నిజంగా చాలా చాలా బాగా వచ్చింది. సో ఇక్కడ ఏంటి అంటే ఏ రిలేషన్ వాళ్ళకైనా సరే హ్యాపీ మూమెంట్స్, మళ్ళీ ఏస్ ఆఫ్ కప్ కూడా వచ్చింది. సో డౌట్లు భయాలు వదిలేయండి. ఇప్పుడు ఏదైతే జరుగుతుందో సో అదంతా తాత్కాలికమే, మళ్ళీ మీకు గుడ్ డేస్ అనేవి వస్తాయి. సో మళ్ళీ మీ లైఫ్లోకి రీయూనియన్ లేకపోతే రీయూనియన్ వస్తుంది. మళ్ళీ మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి ఎంట్రీ ఇస్తారు. అండ్ మళ్ళీ మీరు కలుస్తారు. మళ్ళీ మీరు మీ రిలేషన్ని కలుపుకోవడానికి, కలిసి ఉండటానికి ట్రై చేస్తారు. కొంచెం స్లో అవ్వచ్చు, కానీ జరగడం మాత్రం సీరియస్గానే ఉంటుంది, కమిట్మెంట్ లాగా. అంటే మళ్ళీ మీరు మీ పర్సన్ కలిసి బాగుండడము, మళ్ళీ కలిసి ఉండాలి అని అనుకొని మళ్ళీ అని మాట్లాడుకొని మళ్ళీ మీరు కలవడము, మళ్ళీ బాగా కలిసి ఉండటము జరుగుతుంది. సో రీయూనియన్ అండ్ రిలేషన్ మళ్ళీ బాగా కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు ఎవరైతే సరిగా మాట్లాడుకోకుండా నో కాంటాక్ట్లోనో లేకపోతే సరిగా మాట్లాడుకోకుండా ఉన్నారో ఫర్దర్గా మీరు మళ్ళీ మీ పర్సన్తో హ్యాపీగా ఉంటారు అండ్ బాగా మాట్లాడుకుంటారు. అండ్ మీ ఇద్దరి మధ్య మంచి ఏమంటారు అంటే కమ్యూనికేషన్ కానీ, మళ్ళీ మీ ఇద్దరు హ్యాపీగా ఉండే మూమెంట్స్ అంటే రొమాన్స్ కూడా జరిగే ఛాన్సెస్ ఉన్నాయి అన్నమాట. మళ్ళీ మీ లైఫ్లోకి రొమాన్స్, హ్యాపీనెస్ మీ పర్సన్తో మీకు వస్తుంది. ఓకేనా? అండ్ క్లెయిమ్ చేసుకోండి, కామెంట్లో 444 అని పెట్టండి అండ్ వీడియోని లైక్ చేయండి. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియో చాలా మోటివేషనల్గా ఉంటాయి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పటి వరకు అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.